అందరికీ నమస్కారం. ఈ విషయాన్ని, ఈ వీడియోని దయచేసి మీ మీ ట్విట్టర్ హ్యాండిల్స్లో లేదా మీ సోషల్ మీడియా మాధ్యమాల్లో TTD official social media handles ఉంటాయి కదా, వాటికి ట్యాగ్ చేసి చెప్పండి. వీడి పేరు బషీర్ మాస్టర్ అంట. బషీరు బిషీరు. ఈ బషీర్ మాస్టర్ అంట, వీడి దేనికి మాస్టర్ నాకు తెలియదు కానీ 4-5 వీడియోలు చూశాను, నాకు పంపించారు ఫ్రెండ్స్. బషీర్ అంటే నేను క్రాస్ చెక్ చేసుకుంటే ఇతడు ఒక ముస్లిం అని తేలింది. ఇతడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ప్రస్తుతానికి లడ్డూ వివాదం నడుస్తున్న క్రమంలో కొన్ని రీల్స్ చేసి పెట్టాడు. అవి మీకు చూపిస్తాను, తదనంతరం మనం మాట్లాడదాం. ముందుగా ఈ వీడియో చూడండి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, తిరుపతి లడ్డు ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఓకే, నేనైతే ఇలా లడ్డు తినేసా, దర్శనం కూడా అయిపోయింది. ఓకే, మస్తు అనమాట. నమో వెంకటేశ. Okay, thank you
వాడు ఆ లడ్డూ పట్టుకునే ఉన్నాడు, తినలేదు, తినడానికి కూడా సాహసించట్లేదు. అలాగే వాడు ముస్లిం అయి ఉండి తిరుమల శ్రీవారిని ఏ విధంగా దర్శించుకున్నాడు? అఫిడవిట్లో సైన్ చేశాడా? I believe in Lord Shri Venkateswara అని చెప్పేసి ఆయన ఏమైనా సైన్ పెట్టి వెళ్ళాడా లోపలికి? మరి ఇది టీటీడీ నిర్లక్ష్యం కిందకు వస్తుందా లేదా? వివాదం నడుస్తున్న క్రమంలో లడ్డూను మాత్రమే చూపించి ఏం చేద్దాం అనుకుంటున్నాడు? ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నాడు ఈయన? ఇందులో ఏమీ కల్తీ లేదు, సూపర్ ఉంది, దర్శనం బాగా అయ్యింది అనడంలో వివాదం ఏంటి? అసలు నీకెందుకురా? అసలు వీడెవడో నాకు తెలియదు. వీడికి కనిపిస్తే వీడి చుట్టూ మీకు ఎక్కడైనా కనిపిస్తే రోడ్ల మీద తిరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. వీడి వీడియోలు చూస్తుంటే రోడ్ల మీద పడి ఏడుస్తూ ఉంటాడేమో. సో వీడికి మీరు మీ భాషలో సరైన సమాధానం చెప్పండి, నీకెందుకురా అని చెప్పేసి. ఇప్పుడు ఇదే వీడి మసీదులోనో లేకపోతే వీడికి సంబంధించిన దర్గాలోనో ఇలాంటి ఇష్యూ అయితే అలాగే వెళ్ళి హాయ్ ఫ్రెండ్స్ అని వీడియో చేస్తే ఊరుకుంటాడా వీడు? వీడి సమాజం? వీడు హిందువులకు సంబంధించిన ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యి రెచ్చగొడుతున్నదే కదా ఇది. ఇదొకటే కాదు, ఇంకో వీడియో చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్. లడ్డు అయితే చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంది. మాకు దర్శనం అయితే తక్కువ టైంలో దొరికింది. చాలా అద్భుతమైన లడ్డు. ఓకే ఫ్రెండ్స్, ఇంత మంచి లడ్డు టేస్ట్ ఎక్కడ కూడా దొరకదు, ఓన్లీ తిరుపతి. ఓకేనా?
ఇది ఎందుకు ఇప్పుడు ఈ సందర్భంలో చేస్తున్నాడు? దేన్ని దృష్టిలో పెట్టుకొని? అంటే వీడు గత ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి వంతపాడుతూ, అంటే పార్టీ కోణంలో దీన్ని డైల్యూట్ చేయడానికి చేయొచ్చు, లేదా వీడికి ఒక సంబరం, వీడికి ఒక సరదా, అంటే ఈ హిందువుల యొక్క ప్రసాదం కల్తీ అయింది, భలే అయింది, చాలామందికి పంది మాంసం అలాగే బీఫ్కి సంబంధించిన పదార్థాలు తినిపించాము, ఎంతోమంది కోట్లాది మంది వెజిటేరియన్స్ కూడా ఉంటారు కదా, లక్షలాది మంది అట్లీస్ట్, వాళ్ళందరినీ నాన్ వెజిటేరియన్స్గా మార్చడం జరిగింది. ఆ ఆనందంలో వీడు ఆ లడ్డూను పట్టుకునే, ఆ లడ్డు లడ్డూలాగే ఉంది, వీడు తింటున్నట్టు ఒక వీడియో కూడా లేదు. మరి నువ్వెందుకురా తినవు అనేది ఇక్కడ సూటి ప్రశ్న. ఇంకొక వీడియో చూపిస్తా చూడండి. ఎవడో వీడికి కామెంట్ పెట్టాడంట, అరే ఒరే నీవు తిరుపతిలో ఎలా నిన్ను రానిచ్చారా అని ఒక అర్థవంతమైన ప్రశ్న. ఎందుకంటే అన్యమతస్తుల్ని హిందూ ఆలయాల్లోనికి రానివ్వకూడదు, అది రూల్ అది. సో టీటీడీ వాళ్ళకి నేను ఇదే చెప్తున్నా, ఎందుకు మీరు ఇలాంటి వాళ్ళని లోపలికి రాణిస్తున్నారు? వీడియోలు చేస్తున్నా మీకు కనిపించట్లేదా? వీడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయండి, వీడి మీద యాక్షన్ తీసుకోండి అనేది ఇక్కడ నుంచి Bharatavarsha వేదికగా మేము అడుగుతూ ఉన్నాం. అలాగే మీరు కూడా ట్విట్టర్ హ్యాండిల్లో దీన్ని ట్యాగ్ చేయండి.
అరే తిరుపతి మనసుల్ది కాదురా, దేవుడిది, గుర్తుపెట్టుకో. ఇలాంటి ఏ ప్రొఫైల్ లేకుండా కామెంట్ పెట్టేటోళ్ళని దేవుడు కంపల్సరీ ఏదో ఒక రోజు నీ సంగతి చూస్తాడు. ఎందుకంటే మీరు నా ఒక్కడికే కాదుగా పెట్టేది, ఎవరు డెవలప్ అవుతుర్రా లేడీస్ జెంట్స్ అందరికి కూడా మీరు అదే పెడతా ఉంటారు కాబట్టి మీరు ఎక్కడో ఒక దగ్గర దొరుకుతారు, మీకు మూడుకుంటుంది. అరే దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మంచి మనసు ఉండాలిరా, నీ దగ్గర కుళ్ళు కుతంత్రం ఉండకూడదు.
అరే నువ్వు అసలు హిందువువి కావురా, నువ్వు ఎలా వెళ్ళావు అనేది అక్కడ ఎలా రానిచ్చారా నిన్ను అనేది అక్కడ సూటి ప్రశ్న. సో ఈ బషీర్ అనేవాడు ఎవడు, వాడెందుకు ఎలా టీటీడీ లోపలికి వెళ్ళాడు? తిరుమల శ్రీవారిని కూడా దర్శించుకున్నానని చెప్తున్నాడు, మాడవీధుల్లో తిరుగుతూ కూడా కొన్ని వీడియోలు పెట్టాడు. సరే, ఆ దరిద్రగుట్టు ప్రొఫైల్ని నేను చూడలేకపోతున్నా, 4-5 వీడియోలు ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ చాలు కదా. వీడు తిరుమల తిరుపతి కొండ పైకి వెళ్ళాడు, వీడు ఒక ముస్లిం అయినప్పటికీ స్వామివారిని దర్శించుకున్నాను అంటున్నాడు. బట్ ఏ విధంగా దర్శించుకున్నాడు? అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ ఫాలో అయ్యాడా లేదా? లడ్డూని చాలా గొప్పగా చూపిస్తూ ఉన్నాడు కానీ తినట్లేదు. సో వీడిపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.